ఓం శ్రీ సాయిరామ్. 1969వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబారి దివ్యవాణి మార్గబంధు అనే వ్యాసం గురించి తెలుసుకుందాం. సాయిరామ్. దేవుడు మహాశక్తి, జీవుడు మాయాశక్తి. దేవుడు బింబము, జీవుడు ప్రతిబింబము. దొంగను పట్టుటకు పోలీసువాడు కూడా దొంగ వేషము ధరించినట్లు భగవంతుడు కూడా జీవుల మధ్యన అవతరించినప్పుడు మాయాశక్తిని ధరించవచ్చును. సంపూర్ణ మహాశక్తితో రాకుండా కొంతవరకు శక్తిని తగ్గించుకొని వచ్చును. లేనిచో భక్తులు దగ్గరకు వచ్చుటకు చేత కాదు, పూజింప సేవింపబడవానిగా వచ్చును. అశాశ్వతముగా అస్థిర రూపమున ఉన్న ఈ ప్రపంచములో నిండి నిబిడీకృతమైన మహత్తరమైన భగవంతుని శక్తి ఒకటే శాశ్వతము, స్థిరము. ఆ నిత్య సత్య వస్తువును పరబ్రహ్మము తెలుసుకున్నటకు ఆ భగవంతుని శరణు పొందవలెను. ఈ పదము నుండి తప్పించుకొనుట ఎవరికి వీలు లేదు. ప్రతి ఒక్కరూ చేరవలసిన గమ్యమే అది. ఒక బాటలో వెళ్ళినప్పుడు నీ నీడ బురదలో, మురికిలో, గుంటలలో, ముండ్లలో, ఇసుకలో, తడి నేల, పొడి నేలల్లో పట్టు గమనింతువు. నీడ ఎక్కడ పడినను నీవు దానికేమీ చింతించవు. నీడ కూడా బురదచే మురికిచే అంటుకొనబడదు. దానికి కూడా అచ్చట పడుతున్నను చింతలేదు. నీడ దాని అనుభవములు సత్యము కాదని మీకు కూడా తెలియను. అట్లనే మీరు కూడా పరమాత్మని నీడ వంటి వారు. నీవు నిజముగా శాశ్వతమైన పరమాత్మవు. ఈ జ్ఞానము మిమ్మల్ని కష్టము నుండి తప్పించుకును. నిజమే, ఎంతో సాధన చేసిన కానీ సత్యమును తెలుసుకొనలేవు. నీ దేహము నీవు అనుకుంటున్నావు. ఈ సాధనలో మొదటి మెట్టుగా నీవు ప్రతి విషయమున ధర్మమును అనుసరించి నడుచు. ప్రకృతికి సంబంధించిన ధర్మము కష్ట సుఖములను కూడా ఆధ్యాత్మిక ధర్మం అనుసరింపచేయును. అశ్వత్థామ కూడా కోపముచే కండ్లు తెలియక పాండవుని పుత్రులను చంపినప్పుడు అర్జునుడు అతన్ని బంధించి అతని తలను నరికి వేసేదని చెప్పినప్పుడు ద్రౌపది అడ్డు వచ్చి, ఇది న్యాయము కాదు, అతడు మన బిడ్డలను చంపినాడని మనము అతన్ని చంపవచ్చునా? అందులో అతడు గురువుగారి కుమారుడు అని చెప్పి అశ్వత్థామ ప్రాణమును రక్షించినది. ఈ విధముగా మనము ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నను ధర్మమును అనుసరించవలెను. అదే శరణాగతికి చిహ్నము. నీ ధర్మమును నీవు చేయము. ఆయన అనుగ్రహము చే నీ కష్టములు కూడా త్వరలో తొలగును. శరణాగతి మార్గంలో మీకు ముఖ్యముగా వచ్చు ఆటంకములు అహంకార మమకారములు. ఈ రెండు అనేక జన్మల నుండి వచ్చుచున్నవి. వాటిని తొలగించుటకు వివేక వైరాగ్యం అత్యావశ్యకము. భక్తి అను నీటిచే జప ధ్యాన యోగములని సబ్బుచే అనేక సంవత్సరముల నుండి వచ్చిన మనోమాల్యమును పోగొట్టము. నడుచుట నిదానమైనను సురక్షితముగా మీరు మీ గమ్యమును చేరినట్లు నిదానముగానైనా సాధన చేయుచుండుము.
ఆతురపడి క్రింద పడవద్దు. నీకు ఎంత ఆకలి ఉన్నదో అంతే ఆహారము తిను. ఎక్కువ తిన్నా అజీర్ణమగును. సాధనలో ఒక మెట్టు తర్వాత మరొక మెట్టు ఎక్కుము. ఒక అడుగు ముందు వేసి రెండు అడుగులు వెనుకకు వెళ్ళవద్దు. నీకు నమ్మకము లేకున్నా మొదటి మెట్టు కూడా అస్థిరముగా ఉండును. నామస్మరణ చే సాయుధ్యమును పొందినప్పుడు నేను నీవు అనే భేదము పోయి ఏకత్వములో తన్మయత్వం పొందేదవు. నీ తృప్తి కొరకు నీవు అన్వేషణ చెయ్యి. ఒకసారి నీకు నమ్మకము కుదిరినా మరలా చలించవు. ఆ తర్వాత నీవు తప్పు మార్గమున పోవు. సూర్యుడు నీ తలపై సరిగా ఉన్నప్పుడు నీడపడదు. అట్లనే నమ్మకము నీ తలలో స్థిరముగా నిలిచినప్పుడు నీడ అనేటువంటి అనుమానం ఉండదు. సశేషం సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.
ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
Example.
పవిత్రమైనటువంటి భాగవతము.
Bhagavatam stands an example.
Bhagavatam చెప్పేది ఏమిటి? బాగా అవుతాము అనే.